అందరికీ నమస్తే అండి. కొత్త మద్యం పాలసీ గురించి సాక్షిలో ఒక డిబేట్ పెట్టేసాడండి మా ఈశ్వర్ గడి. ఆడు ఏమంటాడంటే, టైటిల్ వచ్చేసి నారావారి సారా అని చెప్పేసి అని పెట్టాడు. ఇక్కడ వీడు చెప్పే పాఠాలు చూడండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకునంట పచ్చముఠ అంతా కలిసి దాదాపు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు దోచేశారంట. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ఎంత దోచేశాడో చెప్పట్లా. డైరెక్ట్గా ప్రభుత్వమే కదా అమ్మింది. ఒకసారి వినిపిస్తాను చూడండి, వినిపించిన తర్వాత మాట్లాడదాం.
అమ్మకు వందనం లేదు కా ఇప్పుడు రాష్ట్రంలో ట్రెండింగ్ సామెత ఏంటో తెలుసా? అమ్మకు వందనం లేదు కానీ నాన్నకు ఇంధనం ఇస్తానన్నాడట. ఒక మాటలో చెప్పాలంటే అమ్మకు నిల్, నాన్నకు ఫుల్.
ఓకే.
ఇప్పుడు ఇదే ట్రెండింగ్. రండి, తాగండి, బాగా కిక్ ఎక్కేంత వరకు తాగండి. సరసమైన ధరలకే నాసిరకం సరుకు. మరి ఆలస్యం ఎందుకు? తాగండి. ఆ మత్తులో నా హామీలు మర్చిపోండి. గాంధీ జయంతి రోజు గాంధేయవాదిని చెప్పుకునే చంద్రబాబు గారి పిలుపు ఇది. రాష్ట్రంలో మద్యం ఏరులై పారించేందుకు చంద్రబాబు సర్కార్ సిద్ధమైంది. ఎంతలా మీరు తాగుడుకు బానిసలవుతారో అంతలా మీరు ప్రశ్నించడం మానేస్తారు. అటు ప్రభుత్వానికి ఆదాయం, ఇటు ఎల్లో సిండికేట్లకు కోట్ల వ్యాపారం, మధ్యలో చంద్రబాబు హామీలకు ఎగనామం, అన్నీ ఒకేసారి జరిగిపోతాయి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, తొంభై తొమ్మిది రూపాయలకే బాబు సారా పోస్తున్నాను అంటున్నాడు కదా అని తాగి తాగి మీ ఆరోగ్యం పాడైతే ఆసరాగా ఆరోగ్యశ్రీ కూడా లేకుండా చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పచ్చ సిండికేట్లు రెండున్నర లక్షల కోట్లు దోపిడీకి పాల్పడ్డారు. ఇప్పుడు అంతకు మించి దోపిడీకి తెరలేపారు. దేశం
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా నువ్వు చెప్పాలా? అప్పుడు ప్రభుత్వం నడపలా. అన్ని రాష్ట్రాల్లో ఉన్నట్టే టెండర్లు పిలిచి దుకాణాలు ఇచ్చారు, కొన్ని షాపులు ఇచ్చారు అనుకుందాం. పోనీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం చేశారయ్యా? డైరెక్ట్గా ప్రభుత్వమే అమ్మేసింది. అమ్మిందా? అది కూడా ఓన్లీ క్యాష్, డిజిటల్ పేమెంట్లు గట్టా లేకుండా ఓన్లీ క్యాష్ మాట. వంద రూపాయలు ఉన్నదని రెండు వందలకి మూడు వందలకి ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్టు అమ్ముకున్నాడా లేదా? ఎన్ని లక్షల కోట్ల రూపాయలు దోచే దోచేశాడంటావు? రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండున్నర లక్షల కోట్లు అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి దోచేసింది ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఉంటుందంటావు నువ్వు చెప్పు. డైరెక్ట్గా ప్రభుత్వమే కదా అమ్మింది. ఎక్కడా కూడా డిజిటల్ పేమెంట్ అనేది లేదు కదా, అంటే లెక్కాపత్రం లేదు కదా. వంద రూపాయల బాటిల్ రెండు వందలకి అమ్మిన రోజులు ఉన్నాయి, నూట యాభై రూపాయల బాటిల్ మూడు వందల రూపాయలు కూడా అమ్మారు. అవునా? ప్రతిదీ కూడా ఆకాశానికి తాకించేసే రేట్లన్నీ కూడా. పైగా ఏమన్నా అంటే ఎదవ కలరింగు ఏమని చెప్పుకొచ్చాడయ్యా? రేట్లు పెంచితే తాగడం మానేస్తారు అన్నాడు ఎదవ ఒకడు. ఒక ఎదవ అలాగే అన్నాడు, రేట్లు పెంచితే తాగడం మానేస్తారా? తగ్గిందా ప్రభుత్వానికి ఆదాయం ఎప్పుడైనా తగ్గిందా? తాగడం ఎవడన్నా మానేసాడు? మానేయలేదు కదా. పైగా బోగ్గడు ఏం చేశాడు అనుకుంటున్నావు? మద్యం పైన వచ్చిన ఆదాయాన్ని తాకట్టు పెట్టి పాతిక వేల కోట్ల రూపాయలు అప్పు చేశాడు ఇరవై ఐదు సంవత్సరాలకి తాకట్టెట్టేసి.
దాన్ని కూడా తాకట్టే. ఒకటి కాదు రెండు కాదు కాదు పాతిక వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు. దానిపైన ఆదాయాన్ని చూపించి, మద్యం పైన వచ్చే ఆదాయాన్ని చూపించి అప్పు చేశాడు ఓ పనికి మాలినోడు ఒకడు. ఇవాళ నుంచి నువ్వు మాకు పాఠాలు చెప్తున్నావు నువ్వు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి, నిన్న మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి కదా అధికారంలో ఉన్నది, ఎందుకయ్యా మద్యపాన నిషేధం ఎందుకు చేయలేదయ్యా? ఎందుకు చేయలే? తన్నుతారేసి నూకుతారు వెనకాతరేసి అప్పు తెచ్చిన కాడ ఒక సొంట నువ్వు మద్యం పైన వచ్చే ఆదాయాన్ని చూపించారా అప్పు తెచ్చింది అని చెప్పేసి అని. రాష్ట్ర ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళా? వాళ్ళు ఏమైనా గొర్రెలా? వాళ్ళకి తెలీదా? చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కొత్తగా మద్యం పాలసీ ఏం తీసుకొచ్చాడయ్యా? పక్క రాష్ట్రాల్లో ఏదైతే మద్యం పాలసీ ఉందో, ఏదైతే అమలు అవుతుందో అదే పాలసీని తీసుకొచ్చాడు. గతంలో ఉండేదే. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం కొత్తగా తీసుకొచ్చింది కాదు కదా. పోనీ జగన్మోహన్ రెడ్డి లాగా ఈ మద్యాన్ని కూడా మనమే అమ్మేద్దాం అని చెప్పేసి నేను చెప్పట్లేదు కదా. ఎవ ఇక్కడ అదే అంటున్నా నేను, ప్రజలను పిచ్చోళ్ళని చెయ్యొద్దు, ఎవరికి తెలియదు, మనం ఏం చెప్తే అది నమ్ముతారులే అని అనుకోవద్దు అంటున్నా. అన్ని రోజులు మనకి కాదు, మనం చెప్పేది నడదు అక్కడ. ఇలా పిచ్చోళ్ళు అయిపోతారు ఇలాగా. జగన్మోహన్ రెడ్డిని నువ్వే ట్రోల్ చేసినట్టు ఉంది, లెక్కేసుకో. గత ప్రభుత్వంలో నువ్వు నీ మాటకే వద్దాం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంఆర్పి ధరలకు అమ్మితేనే రెండున్నర లక్షల కోట్ల రూపాయలు దోచేస్తే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంఆర్పికి మించి అంటే రెండు రెట్లు ఎక్కువ అమ్మారు. అంటే ఎంత? ఇంచుమించు ఒక ఐదు లక్షల కోట్లు ఉంటుంది. పోను వద్దు, పోను మూడు లక్షల కోట్లు వేసుకో. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు తినేసాడు నీ లెక్క ప్రకారం. దీనికి సమాధానం ఏంటి? ఓరి బాబు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది, మళ్ళీ సడన్గా రెండు వేల ఇరవై నాలుగు స్టార్ట్ అయిపోలా. మధ్యలో ఒక ఐదేళ్ళు ఒక పీరియడ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఒక ఐదేళ్ళ కాలం ఉంది. అందులో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పరిపాలించాడు. కొత్త మద్యం పాలసీని తీసుకొచ్చాడు. ఏ రాష్ట్రంలో లేనిది, ఏ రాష్ట్రంలో లేని బ్రాండ్లన్నీ తీసుకొచ్చాడు, పెట్టాడు, తినేసాడు. దానికి సమాధానం చెప్పండిరా అంటే అది వదిలేస్తారు. ఈ ఐదేళ్ల కాలం తీసేస్తారండి పక్కన. సాక్షులు ఎవడు మాట్లాడినా అంతే, యాంకర్ అయినా లేదంటే ఇంకొకడైనా ఇంకొకడైనా ఒక ఐదేళ్ళు మర్చిపోయారు అంతే. మరి వీళ్ళు ఏమైనా టైం మిషన్లో ఉన్నారా లేదంటే ఇంకోటి ఇంకోటి తెలియదు. కానీ మాట్లాడితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అంటారు, బాగానే ఉంది. మళ్ళీ సడన్గా రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేస్తారు. మధ్యలో ఒక ఐదేళ్ళు మీ అమ్మ మొగులకి ఇస్తారా? రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఈ మధ్యకాలాన్ని మీ అమ్మ మొగులకి రాసిస్తారా? ఏ ఐదేళ్ళు పరిపాలించలేదా జగన్మోహన్ రెడ్డి? ఎందుకు చెప్పబోయా నువ్వు? ఎంత వచ్చాడు? లెక్కపత్రం లేదు కదా, అవునా? నాసి రకం బ్రాండ్లన్నీ తీసుకొచ్చాడు.
ఊరు పేరు లేని బ్రాండ్లు తీసుకొచ్చాడు. మహా అయితే ముప్పై రూపాయలు విలువ చేయని మందుని రెండు వందల రూపాయలకి అమ్మాడయ్యా. అర్థమవుతుందా? ముప్పై రూపాయలు విలువ చేయని మందుని జగన్మోహన్ రెడ్డి రెండు వందల రూపాయలకి అమ్మిన రోజులు ఉన్నాయి. అమ్మాడు కూడా. కరోనా టైంలో కూడా మద్యం షాపులు ఎక్కడా మూసేయలేదు కదా, బ్రహ్మాండంగా ఓపెన్ చేసి పెట్టుకున్నాడు కదా, ఆదాయం కోసమే కదా. అవునా? ప్రభుత్వానికి చూపించే ఆదాయం కొంత, ఆ ఎక్స్ట్రా పైన ఉంది కదా ఎంఆర్పి కంటే డబల్ డబల్ తీసుకున్నాడు కదా రేట్లు, అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇంటికి. ఏమాత్రం రాజకీయాలపైన అవగాహన ఉన్నా చిన్న పిల్లోని అడిగినా చెప్తాడు, అందరికీ తెలిసింది ఇది. కొత్తగా నువ్వు వచ్చి మాకు పాఠాలు చెప్పవసరం లేదు, చిన్న పిల్లోని అడిగినా చెప్తాడు. రాజకీయాల పట్ల ఎవరికి అవగాహన ఉన్నా చిన్న పిల్లోని అడిగినా చెప్పేస్తాడు. ఇది మరీ దోపిడీరా బాబు, దీనిపైన ఎంఆర్పి వంద రూపాయలు ఉంటే రెండు వందల రూపాయలకి అమ్మేస్తున్నాడు. తిట్టనోడు అంటూ ఎవడూ లేడు, అందరూ అమ్మనా బూతులు పచ్చి బూతులు తిట్టారు జగన్మోహన్ రెడ్డిని. ఇవాళ ఎక్కడా లేని కొత్త పాలసీని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి అమలు పరచట్లా. పక్క రాష్ట్రాలు ఉన్నాయి మనకి, దేశంలో మనది ఒకటే రాష్ట్రం కాదు. మిగిలిన రాష్ట్రాల్లో ఏదైతే పాలసీ అమలు అవుతుందో అదే పాలసీని ఇక్కడ తీసుకొచ్చారు. దానికి కూడా గగ్గులే, తాగియండి, చీపులు ఎక్కరండి, చౌకగా దొరికేస్తుందండి. చౌక అవును, అందుబాటులో ఉన్న ధరకే ఇస్తున్నారయ్యా. ఇప్పుడు ఏంటి జగన్మోహన్ రెడ్డి లాగా నేను వంద రూపాయలు మూడు వందలకి అమ్మేస్తాను, ఓ రెండు వందల రూపాయలు నాకు పంపుకొచ్చేస్తే సాయంత్రానికి వేలలో అని చెప్పేసి అని అనట్లేదు కదా. మద్యం షాపుల్లో ప్రభుత్వం తలదూర్చట్లేదండి, ఆ పెంట మాకొద్దు, మద్యాన్ని మేము అమ్మదలుచుకోలేదు, పాత పద్ధతే, టెండర్లు పిలుచుకుంటారు, వాళ్ళే అమ్ముకుంటారు, మనకు సంబంధం వద్దు, దాంట్లో మనం ఏళ్ళు దూర్చొద్దు అని చెప్పేసి అని అనుకున్నారు. ఎక్కువ నువ్వు వచ్చి పాఠాలు చెప్తావా? ఏమన్నా బుర్ర పని చేస్తున్నా నీకు అసలు? నువ్వు నిజంగా జర్నలిస్ట్ అయి ఉంటే అన్ని లెక్కలు చెప్పిన ఈ గడివి ఈ ఇది కూడా చెప్పాలి. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏవో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు దోచేశాడు. తక్కువ లెక్కెత్తే తక్కువలో తక్కువ, అప్పటికి ఇప్పటికీ రేట్లు పెరుగుతాయి కాబట్టి ఇంచుమించు ఈశ్వర్ చెప్పినట్టే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండున్నర లక్షల కోట్ల రూపాయలు అంటే డబల్ వేసుకోవచ్చు. అప్పటికి ఇప్పటికి రేట్లు పెరిగినాయి కాబట్టి వేసుకోవచ్చు, ఒక నాలుగు లక్షలు ఐదు లక్షల కోట్ల రూపాయల దాకా వేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి తినేసింది కేవలం మద్యంలో లెక్కేసుకోండి లక్షల కోట్ల రూపాయలు. నేను చెప్పే మాట కాదు, స్వయంగా ఆడు చెప్పిందే.
అన్ని రాష్ట్రాల్లోనూ పాటించే పాలసీ ఏదైతే ఉందో, అమలవుతున్న పాలసీ ఏదైతే ఉందో అప్పుడు కూడా అదే పాలసీ కదా. మరి నువ్వు ఏం చెప్తున్నావు అని అడుగుతున్నా నేను. ఈ పీరియడ్ ఎందుకు మర్చిపోతున్నారు? పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఒక ఐదేళ్ళు గడిచినాయి. ఆ ఐదేళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నాడు అనేది మీరు ఎందుకు మర్చిపోతున్నారు నాకు అర్థం కావట్లా. దాని గురించి కూడా మనం పాఠాలు చెప్పాలి, ఉపన్యాసాలు ఇవ్వాలా. పెద్ద పెద్ద అతి మాటలు మాట్లాడకూడదు మనం. ఇకనైనా సరే ఈ అప్పాబాయ విశ్లేషణ చేయి, మాకు చాలా చండాలంగా ఉంటుంది, మాకు తెలుసు. తమరి విశ్లేషణ విధానాలు మాకు తెలుసు. ఎవరికి పాఠాలు ఏం చెప్పొద్దు నువ్వు. దోచేసిన కాడికి దోచేసి మళ్ళీ నీతి సూతులు చెప్తున్నారు వీళ్ళంతా కూడా.